హలో అందరికీ, welcome to our channel. ఈరోజైతే ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తున్నాను. అది కూడా స్వీట్. స్వీట్ లవర్స్కి అయితే ఇది చాలా నచ్చుతుంది. ఏంటంటే బెల్లం సున్నుండ. బెల్లం సున్నుండ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నేనైతే సింపుల్గా, అది కూడా పొట్టు మినపగుండ్లతో బెల్లం సున్నుండలు అయితే రెడీ చేసిన. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా అయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ బటన్ని ఆన్లో పెట్టుకోండి. పిల్లలకైతే చాలా అంటే చాలా హెల్దీ స్వీట్ ఇదైతే. ఇప్పుడైతే ఎలా చేయాలో సింపుల్గా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు బెల్లం సున్నుండలు ఎలా చేయాలో చూద్దాం. ముందైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందంగా ఉన్న గిన్నె అయితే పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత అది వేడైన తర్వాత ఈ గిన్నెతోటైతే ఒక కప్పు పొట్టు పొట్టు మినపగుండ్లు అయితే తీసుకుంటున్నాను నేను. మీరు కావాలంటే మినపగుండ్లతోటి, పొట్టు లేని మినపగుండ్లతోటి కూడా చేసుకోవచ్చు. ఇదైతే చాలా హెల్దీ కాబట్టి నేనైతే పొట్టు ఉన్న మినపగుండ్లు అయితే ఈ కప్పు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని అయితే వేయించుకుందాం. స్టవ్ సిమ్లో పెట్టి వేయించుకోవాలి, ఎందుకంటే మాడిపోతాయి కదా. సిమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలి. సింపుల్గా ఎవరైనా చేసుకోవచ్చు ఇంట్లోనే, చాలా హెల్దీ కూడా పిల్లలకి. నేను చేసినట్టు చేయండి, ఈజీగా చేసుకోవచ్చు. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇవి వేయి వేయించడానికి చాలా టైం పడుతుంది, ఎందుకంటే మనం స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి కాబట్టి. పెద్దగా పెట్టుకొని వేయించుకుంటే ఏంటంటే అవి తొందరగా మాడిపోతాయి, లోపల వేగవు. అందుకని సిమ్లో పెట్టి నెమ్మదిగా వేయించుకోవాలి. మినపగుండ్లు అయితే వేగిపోయినాయి. ఇవి వేగిన తర్వాత కొన్ని బియ్యం అయితే వేసుకోవాలి. బియ్యం వేసుకుంటే ఏంటంటే లడ్డు తినేటప్పుడు నోట్లో చుట్టుకోపోదు. అందుకని కొన్ని బియ్యం వేసుకొని వీటిని మాత్రం కొంచెమే వేయించుకోవాలి, ఎక్కువ వేయించుకోని అవసరం లేదు. చూడండి, మంచిగా వేగిపోయినాయి మినపగుండ్లు అయితే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే గిన్నెలకైతే వేసుకుందాం, ఎందుకంటే ఇవి ఇందులోనే ఉంటే మాడిపోతాయి. అందుకనే ఒక గిన్నెలోకి వేసుకొని ఇలా చల్లార్చుకుందాం. చల్లారిన తర్వాతనే మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మంచిగా వేగిపోయినాయి మినపగుండ్లు అయితే.
ఇప్పుడైతే చల్లారిపోయింది మొత్తము. చల్లారిన తర్వాత రెండు ఇలాచీలను అయితే పొట్టు తీసి వేసుకోవాలి. ఇలాచీలు మన ఆప్షన్ మాత్రమే. వేసుకున్న తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఇందులో వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఇలా సన్నగా అయితే మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని ఈ గిన్నెలో అయితే వేసుకుందాం. మనం ఎక్కువ మినపగుండ్లు ఉన్నాయంటే గిర్నీ కాడించుకోవాలి. ఎక్కువ ఉంటే కొంచెం అయితే మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇలా సన్నగా పిండి పట్టుకున్న తర్వాత మనము ఏ కప్పుతోటైతే మినపగుండ్లు తీసుకున్నామో అదే కప్పుతోటి బెల్లం అయితే ఇలా తురుముకోవాలి. మెత్తగా ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఈ బెల్లాన్ని ఇందులో వేసుకోవాలి. మీకు స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం ఈ కప్పు కన్నా ఈ కప్పు కన్నా ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేను మాత్రం ఇదే కప్పుతోటి అయితే వేసుకున్నా. వేసిన తర్వాత ఇందులో మొత్తం పిండిలో ఈ బెల్లాన్ని కలుపుకోవాలి. మొత్తం కలిసిపోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మిక్సీ గిన్నెలోకి అయితే వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఎందుకంటే బెల్లము పిండి కలిసిపోవాలి కాబట్టి బెల్లము ఇది మళ్ళీ ఒకసారి మిక్సీ అయితే పట్టుకుందాం. ఇలా మరొకసారి అయితే మిక్సీ పట్టుకోవాలి. ఉండలు ఉండలు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇదంతా మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకొని ఇప్పుడు స్వీట్ ఎలా ఉందో చూసుకోవాలి. సరిపోకపోతే ఇంకొంచెం బెల్లం అయితే వేసుకోవాలి. ఇప్పుడు కాగబెట్టుకున్న నెయ్యి ఉంటుంది కదా, చూడండి ఈ నెయ్యి నెయ్యి అయితే వేసుకుందాం. కొంచెం కొంచెం వేసుకొని ఉండలు కట్టుకోవాలి. ఉండలు కట్టుకుంటూ ఇలా నెయ్యి వేసుకోవాలి. ఒక్కసారే వేసుకోవద్దు నెయ్యి అయితే. ఇలా నెయ్యిలో మంచిగా కలుపుకోవాలి.
ఇలా నెయ్యి వేసుకుంటూ మంచిగా మొత్తం కలిపి ఇప్పుడైతే సున్నుండలు అయితే కట్టుకుందాం. రెండు చేతులతో రెండు చేతుల హెల్ప్ చేసుకొని ఇలా సున్నుండ అయితే చేసుకోవాలి. చాలా అంటే చాలా హెల్దీ పిల్లలకైతే. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలా అన్నీ ఒక్కొక్కటి మనకు కావలసినంత సైజులో చేసుకుంటే సరిపోతుంది. అంతే, ఎంతో సింపుల్ అయిన సున్నుండలు అయితే రెడీ అయినాయి. ఇవైతే నెల రోజుల పాటు నిల్వ ఉంటాయి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.